హాయ్ అండి అందరికీ, welcome to Chandra Study Circle. ముందుగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టుడే టాపిక్ వచ్చేసి AP DEECET అండి. అంటే టీటీసీ చేసే వాళ్ళకి AP DEECET 2025 notification అయితే విడుదలైంది. దానికి సంబంధించి మనం ఈ పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ DEECET 2025 Andhra Pradesh రాష్ట్రంలోని ప్రభుత్వ జిల్లాల స్థాయి విద్యా మరియు శిక్షణా సంస్థల మరియు ప్రభుత్వేతర ప్రాథమిక ఉపాధ్యాయ శిక్షణా సంస్థల్లో నిర్వహించబడు 2 సంవత్సరాల ప్రాథమిక విద్యలో డిప్లొమా కోర్సుల నందు ప్రవేశము కొరకు సంబంధించిన నోటిఫికేషన్, ఇన్ఫర్మేషన్ బులెటిన్, పరీక్షా తేదీలు మొదలగు అన్ని అంశములతో కూడిన పూర్తి వివరాలను 21/4/2025 అంటే నిన్న ఇవ్వడం జరిగింది. దానికి వెబ్సైట్ వచ్చి cse.ap.government.in కానీ apdeecet.apcfss.in వెబ్సైట్ల నందు పొందుపరచడమైంది. అభ్యర్థులు పైన తెలిపిన వెబ్సైట్ల నుంచి పూర్తి వివరాలు డౌన్లోడ్ చేసుకోవచ్చని కన్వీనర్ చైర్మన్ DEECET 2025 Andhra Pradesh పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ తెలిపారండి. సో లైక్ చేసి ఫాలో చేయండి. DEECET గురించి పూర్తి వివరాలు మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.